రెపరెపలాడుతూ జెండ ఎగిరిందో, రేపటి పొద్దుకు ఊపిరొసిందో, పేదొల్ల పెదవుల్ల నవ్వులద్దిందో, హద్దులు దాటిన సేవ చేసిందో. త్యాగాల జెండ భుజానికెత్తి తరలుతున్నాడే మహేష్ అన్న వెంట సైన్యమై కాంగ్రెస్ జెండలెగరేసే. గుండె నిండా జెండా నింపుకున్నోడే, తెలంగాణల నిఖార్సైనోడే, ఎగురుతున్న కాంగ్రెస్ జెండే మహేష్ అన్న.
మహేష్ కుమార్ గౌడన్న అడుగులో అడుగేసుకొని, మహేష్ కుమార్ గౌడన్న. నడువరన్న కన్న తల్లి కాంగ్రెస్ తోని జననేత మహేష్ అన్నకు జై కొట్టు జెండెత్తుకొని, జననేత మహేష్ అన్నకు జై కొట్టు జెండెత్తుకొని. పేదల నాయకుడు అతడే, జనసేవకుడు ఎప్పుడు అతడే, జనసేవకుడు. కాంగ్రెస్ రథ సారథి మహేష్ కుమార్ గౌడన్న అడుగులో అడుగేసుకొని, మహేష్ కుమార్ గౌడన్న అడుగులో అడుగేసుకొని. పేద ప్రజల బతుకులను మార్చగదిలెరా అన్న, కాంగ్రెస్ జెండెత్తుకొని కదం దొక్కెరా, కాంగ్రెస్ జెండెత్తుకొని కదం దొక్కెరా. కన్న తల్లి లాంటి పార్టీ కండువతోని అన్న, తెలంగాణ పల్లెల గుండెల్లో నిలిచెరా, తెలంగాణ పల్లెల గుండెల్లో నిలిచెరా. దొక్కరన్న నువ్వు కదం దొక్కర ఎత్తుకొని, మహేష్ కుమార్ గౌడన్న అడుగులో అడుగేసుకొని, కదం దొక్కరన్న కాంగ్రెస్ జెండలెత్తుకొని మహేష్ కుమార్ గౌడ్.
అందరూ నిశ్శబ్దంగా ఉండండి.
शीर्षा पुरुषापात् स भूमिं विश्वतिरोहाति सजन्त यत्र पूर्वे साध्यायामि परिमलद्रव्याणि समर्पयामि पुष्पैः पूजया।
దేవస్థానం నిర్మించడం జరిగింది.
పరాతి యతో నిదాహాతి వేదః స నః పరిషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాద్య.
సుదరసి నమః. అగ్నే భూదేవ్యై నమః. భూవరాహాయ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి. ఏతత్
అదే ఇదే
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
టెంపుల్ గర్భాలయం సార్. ఇది మండపం సార్. గర్భాలయం వచ్చేసి 11 అంటే లోపల లోపల మనకి 8 ఫీట్ వస్తుంది సార్. బయట బయట 12 ఫీట్ 12 ఫీట్ వస్తుంది సార్. మండపం సైజ్ వచ్చేసి 30.
ఖనిజాభివృద్ధి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి మరియు బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ ప్రశాంత్ రెడ్డి గారికి, కొద్దిగా బాబు అక్కడ మరి అదేవిధంగా డిసిసి అధ్యక్షులు మానాల మోహనన్న గారికి, అన్వేషణ గారికి, ఈరావతి అనిల్ గారికి, మరి విజయరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి అన్ని పార్టీ కార్యకర్తలకు, నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పిసిసి అధ్యక్షులైన తర్వాత తొలిసారిగా ఈ గ్రామానికి తన స్వగ్రామానికి వస్తున్న సందర్భంగా మహేష్ అన్నకు ఈ గ్రామస్తులు ఇచ్చినటువంటి ఆత్మీయ స్వాగతానికి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, బాల్కొండ ఆర్మూర్ తాలూకా అంటే అభివృద్ధి చెందినగా మొత్తం రాష్ట్రం అంతా భావిస్తారు. కానీ దురదృష్టం ఈ ప్రాంతం గుట్టల మీద ఉంది, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందలేదు. అయినప్పటికీ గతంలో నుంచి కూడా, గతంలో సంతోష్ రెడ్డి గారు అయితేంది, బాజీ రెడ్డి గారు అయితేంది, తర్వాత ఈరావతి అనిల్ గారు అయితే జరుగుతూనే పోతున్నాయి. ఈ పరంపర ఇట్లనే కొనసాగి ఈ ప్రాంతం చక్కగా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇంతకుముందు మోహన్ చెప్పినట్టు ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ తప్పక తీసుకురావాల్సిన బాధ్యత మహేష్ అన్న పైన ఉందని కూడా తెలియజేస్తున్నాను. మీ అందరు కూడా ఆలోచించుకోవాలమ్మా. ఇప్పుడు మనకు ధర్మపురం నుంచి బాసర్ వరకు మీ గ్రామం ఇప్పుడు మారుమూల గ్రామం కాదు, మీ గ్రామం హైవేకు రాబోతున్నది. దానికి ప్రత్యేకంగా కృషి చేసినటువంటి మహేష్ అన్నకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అందరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఉండే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
దుర్గా మందిర్ ఆలయానికి భూమి పూజ చేయడం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దుర్గా గుడికి 50 లక్షల రూపాయలు వెచ్చించి ఇవాళ భూమి పూజ చేశాం. అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గానికి వచ్చే ఇంటిగ్రేటెడ్ స్కూలు మా గ్రామంలో నెలకొల్పాలని, దానికి సరిపడా 10 ఎకరాల భూమి గ్రామంలో ఉంది. గతంలో మేము గ్రామానికి ఇచ్చిన భూమి ఉంది కాబట్టి దాంట్లో నెలకొల్పే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. ఈ రెండింటికి మించి హ్యామ్లో దేవాలయాలు కలుపుతూ, ఆ దేవాలయాల మధ్యన మా గ్రామం రహాత్ నగర్ కలుపుతూ ఒక 4 లైన్ రోడ్ ధర్మపురం నుంచి కొండగట్టు వరకు, కొండగట్టు మధ్య నుంచి వేములవాడ వరకు, వేములవాడ రుద్రంగి మానాల నుంచి మా గ్రామం రహాత్ నగర్ నుంచి పెంబద్రి గుట్ట వరకు, అక్కడి నుంచి బాసర్ టెంపుల్ వరకు ఈ టెంపుల్ కారిడార్ రోడ్ని కూడా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. దాదాపు 380 కోట్లతో నిర్మించే ఈ రోడ్డు నేను పుట్టిన గ్రామం నుండి పోతుంది. ఈ 4 లైన్ రోడ్డు ఈ గ్రామానికి రావడం వల్ల ఈ మారుమూల గ్రామం అయినటువంటి రాహత్ నగర్ యొక్క దశ తిరిగే అవకాశం ఉంది. నేను పుట్టిన గ్రామానికి ఇంకెంతో సేవ చేసుకోవాలని కాంగ్రెస్ హయాంలో ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇక్కడికి రావాల్సినటువంటి సదుపాయాలను భవిష్యత్తులో తీసుకొస్తామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.
సంధ్యారాణి నామ్న్యాః ఋత్విక్ నామధేయస్య ప్రణవ్ నామ దీప్తి నామ్న్యాః ప్రయాంశ నామధేయస్య పద్మా నామ్న్యాః.
పశ్యామవధో మందంతోర్మిం.